మనుషులు రాసిన గ్రంథం అయితే, లేదా మనుషుల ఉద్దేశాలు దీనిలో కనబడితే వాటిని కరప్ట్ చేయించేమో, ఆల్టర్ చేయించేమో, కానీ దేవుని వాక్యం ఎప్పుడు కూడా కరప్ట్ చేయబడలేదు. యాజ్ it is గా ప్రవక్తలకు దేవుడు ఏ మాటలైతే బయలుపరిచారో, అపోస్తలులకు ఏ మాటలైతే దేవుడు బయలుపరిచాడో అవన్నీ కూడా స్పష్టంగా ఈ రోజు వరకు కూడా మన మధ్యకు వచ్చాయి. ఆకాశం భూమి అయినా గతించిపోద్దేమో కానీ దేవుని వాక్యం ఏమవదో గతించదు. ఒకవేళ ఎవరైనా మీ దగ్గరికి వచ్చి బైబిల్ కరప్ట్ అయిపోయింది కదా అంటే, కరప్ట్ అయిపోయిన నువ్వు కానీ బైబిల్ కదని చెప్పండి. మానవుడు కరప్ట్ అయిపోయి ఇప్పుడు ఏమంటున్నాడు? బైబిల్ కరప్ట్ అయిపోయింది అంటారు చాలా మంది. దేవుని వాక్యం యాజ్ it is గా మనకు అనుగ్రహించబడింది. God's word is infallible, God's word is indestructible. దేవుని వాక్యాన్ని ఎవరు కరప్ట్ చేయలేరు, దేవుని వాక్యాన్ని ఎవరు నాశనం చేయలేరు. దేవుని వాక్యం సజీవమైన దేవుని వాక్యం. అది మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో మార్పును కలుగజేసే ఆ దేవుని మాట ఎప్పుడు కూడా కరప్ట్ కాలేదు. దేవుని వాక్యాన్ని ప్రేమిద్దాం, పరిశుద్ధ గ్రంథాన్ని క్షుణ్ణంగా చదువుదాం. ఈ 2025 సంవత్సరంలో తీర్మానంలోకి వద్దాం. అనేకసార్లు చెప్తున్నాను మీకు, రోజుకు 3 అధ్యాయాలు, ఆదివారం 5 అధ్యాయాలు కనుక నువ్వు చదవగలిగితే కరెక్ట్ గా మరలా 2026 సంవత్సరం 1వ తారీఖుకి మీరు బైబిల్ ఒకసారి పూర్తి చేయొచ్చు. ఒకసారి పూర్తి చేయడమేనండి అని అనుకోవద్దు, ఇంకా ఎక్కువ సార్లు చదవగలరు మీరు. You have that capacity. Bible గ్రంథం ఇంకొంచెం ఎక్కువ సార్లు మీరు చదవచ్చు. నేను అవకాశాన్ని బట్టి బైబిల్ 3 నెలలకు ఒకసారి పూర్తి చేస్తా. దేవుని వాక్యాన్ని చదువుతుంటే కొన్నిసార్లు ఒక అధ్యాయం కాదు, ఒక గ్రంథం అంతా చదివేస్తాను ఆ రోజు. అలా కూర్చున్నానంటే దేవుని వాక్యం చదవడం అంటే చాలా ఇష్టం నాకు. మీరు ఎప్పుడైనా నా బైబిల్ చూడాలనుకుంటే ఇంటికి పట్టుకెళ్ళాలంటే ఇస్తాను మీకు. మీరు నా బైబిల్ చూడొచ్చు. నేను ఎలా బైబిల్ చదువుతానో మీకు అర్థం అవుతుంది. దేవుని వాక్యం అంటే నాకు చాలా ఇష్టం. ఆ రోజు ఒకవేళ నాకు ఆహారం లేకపోయినా పర్వాలేదు, కానీ దేవుని వాక్యం లేకపోతే ఉండలేను. చదవండి దేవుని వాక్యం. It's incorruptible word, indestructible word, infallible Bible. బైబిల్లో తప్పులు కానీ పొరపాట్లు కానీ ఏమీ లేవు. దేవుని వాక్యం ఉన్నదన్నట్టుగా ప్రభు మనకు అనుగ్రహించాడు కనుక స్పష్టంగా దేవుని మాటలు చదువుదాం. దేవుని వాక్య ప్రకారం మన జీవితం, మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. పరిశుద్ధుని వల్ల మీరు అభిషేకం పొందిన వారు అనే మాటను ఆలోచన చేస్తున్నప్పుడు ఈ పరిశుద్ధుడు ఎలాంటి వాడంటే ఆయన కుళ్ళు పట్టని.